చొక్కా వదలమంటుంటే.
बोल बे, बोल बे, कौन है पंडू, कौन है बे यहाँ पे?
ఏయ్.
చెప్పు.
అనే పండుగ కావాలా?
తెలుసా నీకు ఇది? గుర్తుందా?
పోకిరి.
కదా, డైలాగ్ ఏ వస్తుంది ఇక్కడ?
ఆ! పండుగాడు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు.
వాడే పండు. ఆడే.
నేనే. ఏంటి?
ఇది చెప్పగానే విజువల్స్, ఈలలు, మొత్తం చప్పట్లు అన్నీ వచ్చేస్తాయి.
ఆ! Mass dialogue. అవును.
మాస్ డైలాగ్ కదా.
ఆ!
ఎందుకంటావు?
ఆ! ఎందుకంటే అది అలా క్యాచింగ్ లా అనిపిస్తుంది.
డైలాగ్ రైటర్స్ కి ఒక విషయం బాగా తెలుసు.
ఆ!
డైలాగ్ రైటర్స్ ఏం చేస్తారంటే, okay, they follow this principle. Okay, dialogue writers, day 28లోకి వచ్చాము. Okay.
Give the other person a fine reputation to live up to. Express confidence in their abilities.
ఇందులో సాధారణంగా ఈ ప్రిన్సిపల్ మన తెలుగు సినిమా, తెలుగు కాదు, హిందీ డైలాగ్ రైటర్స్ క్యారెక్టరైజేషన్ చేయడానికి మంచి డైలాగులు వాడతారు.
అవును. ఆ!
అంటే ఎవడు ఇది ఈ డైలాగ్ మొత్తం చాలా మంది మొత్తం యూత్ అందరికీ చేరిపోయి ఉంటుందా?
అవును.
కానీ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మూవీ అనేది 2 అవర్స్లో చూపించాల్సింది వాళ్ళు 2 years, 3 years, 4 years work చేస్తారు దాని మీద.
అవును.
అది క్రియేట్ చేయడానికి.
హ్మ్.
అని వెనకాల అంత బ్యాక్గ్రౌండ్ వర్క్ జరిగిందని మనం కొన్నిసార్లు రియలైజ్ అవుతామా అవ్వమని తెలియదు, కానీ దాన్ని మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసి దాంతో కనెక్ట్ అయిపోతాం.
అవును.
కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, anybody's reputation, okay, the reputation is what others have in for ourselves, whereas self image is what we have for ourselves. The difference between reputation and self image అర్థం చేసుకోవాలి.
okay. అవును.
సెల్ఫ్ ఇమేజ్ అంటే నేను అద్దంలో చూసుకుంటే నాకు నేను ఎలా అనిపిస్తాను, రెప్యుటేషన్ అంటే మిగతా వాళ్ళకి ఎలా అనిపిస్తాను.
హ్మ్. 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 అనిపిస్తుంది. అవును.
So obviously everybody wants to have a good, good reputation, but everybody has to deal with their own self image. So ఎప్పుడైనా మనం ఇంకోళ్ళతో ఇంటరాక్ట్ చేసినప్పుడు we need to understand, we need to keep raising their self image to become a better reputation for themselves, not to not ఏదో పండుగాడు ఇది అంటే I'm using that only as an example.
హ్మ్. okay.
Reputation అన్న పాయింట్ నేను క్లారిఫై చేస్తున్నాను.
ఆ!
బాగుందా?
యా.